బిట్టు ఒక క్వశ్చన్ అడిగాడు నన్ను. బిట్టు ఏమడిగాడంటే ఈరోజు యూత్ మీట్లో, అన్నా దేవుడు అందరికీ తండ్రి అయితే కొంతమందికి ఎందుకు ప్రసవ వేదన ఇస్తాడు, అదే కొంతమందిని ఎందుకు బ్లైండ్గా పుట్టిస్తాడు, కొంతమందిని ఎందుకు క్యాన్సర్తో పుట్టిస్తాడు, కొంతమందిని ఎందుకు ఇలా ఎందుకన్నా డిఫార్మిటీస్ ఉంటాయి అని అడిగాడు బిట్టు. సో ఇది యూత్కి అండ్ ఇక్కడ బిట్టు లేడు కాబట్టి బిట్టుకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నేను కొన్ని విషయాలు చెప్పి దీనికి ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నాను. యాక్చువల్గా క్రైస్తవులుగా పుట్టిన మనందరికీ క్వశ్చన్ రావాలి. ఏం రావాలంటే, నిజంగా దేవుడు అందరికీ తండ్రి అయితే కొంతమందిని ఎందుకు గుడ్డిగా పుట్టిస్తాడు, కొంతమంది ఎందుకు క్యాన్సర్ ఇస్తాడు, కొంతమందికి ఎందుకు వికలాంగులుగా పుట్టిస్తాడు? ఈ క్వశ్చన్ అందరికీ రావాలి. ఏ తండ్రి తన పిల్లల్ని డిఫార్మిటీస్తో ఉండాలని కానీ, గుడ్డివాడిగా ఉండాలని కానీ, లేకపోతే ఏదైనా బాగోకుండా ఉండాలని కోరుకోడు. ఆయన దాన్ని కోట్ చేస్తూ అంటాడు, లోక శరీరమైన తల్లిదండ్రులు మీకోసం అంత ఆలోచిస్తుంటే మీ ఆత్మక తండ్రినైన నేను మీకోసం ఎంత మంచి ఫలాలను ఆలోచిస్తున్నానో అంటాడు. మరి ఎందుకు ఈ లోకంలో ఇవన్నీ ఉన్నాయంటే నేను కొన్ని విషయాలు చెప్పి దీనికి ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సాధారణంగా రీసెంట్లో మనకు బాగా తెలిసింది ఏంటి, హుద్హుద్ కాదు, ఉద్దానంలో చాలామంది వాటర్ బాగోక లంగ్స్ ఇన్ఫెక్షన్ అయిపోయి చాలామంది చచ్చిపోయారు. అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ తప్పు చేశారా? దాంట్లో అందరూ ఉంటారు, హిందువులు ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు. దాంట్లో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. మంచికి మతానికి ఎప్పుడు లింక్ లేదు. కానీ మంచోళ్ళకి కూడా కష్టాలు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే అక్కడ వాటర్ బాగోలేక వాళ్ళందరూ నాశనం అయిపోయారు. నాశనం అయిపోయారు ఇన్ the sense వాళ్ళందరూ చనిపోయారు, చాలా రోగాలతో బాధపడ్డారు. ఉదాహరణ తీసేయండి, నిన్నగాక మొన్న హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సు కర్నూలులో ఎన్ని బస్సులు ప్రయాణం చేస్తాం? నేనైతే ఇంచుమించు ఎప్పుడు బస్సు ప్రయాణం చేస్తాను. ఎన్ని బస్సు ప్రయాణాలు చేస్తాం? నేనంటే ఇంచుమించు 50 మంది చచ్చిపోయారట. దాంట్లో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. అంటే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి చచ్చిపోయారా? కొంతమంది ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచోళ్ళు అవుతారు, కానీ పుట్టి గుడ్డోళ్ళు ఉంటారు. పాపం కొంతమందికి హ్యాండ్ డిఫార్మిటీస్ ఉంటాయి. అంటే వాళ్ళు ఏమన్నా తప్పు చేశారా? మరి వాళ్ళు ఏమో తప్పు చేయనప్పుడు దేవునికి కోపం ఏంటి? దేవుడట ఆదికాండం 1 అధ్యాయంలో ఇలా రాయబడి ఉంటుంది. ఆయనట మనుషులను సృష్టించాడట, పశువులను సృష్టించాడట, ఆకాశాన్ని సృష్టించాడట, నీటిని రెండుగా చేశాడట, ఆకాశం అవతల ఒకటి, భూమి మీద ఒకటి, అందుకే మొక్కలు చేసాడట. ఇవన్నీ చూసినప్పుడట ఆయనకి ఈ సృష్టి చాలా అందంగా కనపడిందట. ఈ సృష్టిని చూసినప్పుడు ఆయన చాలా మంచిగా కనపడిందట. దేవుడు అనుకున్నాడట మనిషికి మరణం ఉండకూడదు, మనిషికి ఎటర్నిటీ ఉండాలని కోరుకున్నాడట. దేవుడు అనుకున్నాడట మనిషిని ఫలించమన్నాడట, అభివృద్ధి చెందమన్నాడట. కానీ మనిషి ఏమయ్యాడు? తప్పిపోయాడు. అప్పుడు ఎంటర్ అయింది మనిషి మనసులో పాపం. ఆ పాపం పెరుగుతూ పెరుగుతూ ఈరోజు ధనాపేక్ష మీద పడింది. ఏమంటే ఇక్కడ ఇప్పుడు జరిగితే అన్ని ధనం గురించే కదా. ఏమంటే ఇంతకుముందు పిచ్చుకలు ఉండే ఇంటి ముందు, ఇప్పుడు ఫైవ్ ఇంటి ముందు పిచ్చుకలు ఉన్నాయా?
5G అని వాడుతున్నాం, ఆ పిచ్చుకలన్నీ చచ్చిపోతున్నాయి. ఇవన్నీ మనిషి సృష్టించుకున్నాడు. ఈ పొల్యూషన్ కానీ, ఈ ఆహారపు అలవాట్లు కానీ ఇవన్నీ సరిగ్గా లేక మనిషి సృష్టించుకున్నాడు. కాబట్టి మనిషి ఇవన్నీ సృష్టించుకుని దేవుణ్ణి బ్లేమ్ చేయడం కరెక్టా? రోమా 8వ అధ్యాయంలో 22వ వచనంలో ఎలా ఉంటుంది ఏమండి, ఈ సృష్టి యావత్తు అంట ప్రసవ వేదన పడుతుందట మనిషి చేసిన పనుల వల్ల. ఎక్కడో మిస్టేక్ జరుగుతుంది, అది ఆహారపు అలవాట్ల దగ్గర కానీ లేకపోతే మనం తిరుగుతున్న ప్రదేశాలు కానీ ఎక్కడో తప్పు జరుగుతుంది. ఏమండి, హైదరాబాద్లో అడుగు తీసి అడుగేస్తే ఎన్ని ఫ్యాక్టరీస్ అనుకుంటున్నారు? ఒక్కొక్కడికి రెండు రెండు సెల్లు ఉన్నాయి. ఏమండి ఇన్ని, ఏమండి ఒకనొక సమయంలో మన తాతల సమయంలో ఇంచుమించు ఇంట్లో 8-9 మంది ఉండేవారు. ఇప్పుడు ఒకడిని కనడానికి అన్ని కష్టాలు పడుతున్నారు. సో మనుషులు ఎప్పుడైతే తన మార్గాలను చెరిపేసుకున్నారో పాపం ఎంటర్ అయింది, మనిషి అత్యాశకు పోయి ఆరోగ్యం మీద తెచ్చుకుంటున్నాడు. అందుకని అంటున్నాడు రోమా సువార్త 8వ అధ్యాయం 22వ వచనంలో, సృష్టి అట ప్రసవ వేదన పడుతుందట. ఏమండి, మరి గుడ్డివారు వారేం తప్పు చేశారండి అంటారా? ఏమంటే ఒక గుడ్డివారు ప్రభు దగ్గరికి వస్తాడు, ప్రభు అయిన క్రీస్తు దగ్గరికి వచ్చి బాగు చేయమని అడుగుతాడు. అప్పుడు డిసైపుల్స్ అంటారు, తండ్రి వాళ్ళు ఏం తప్పులేదు కదా, మరి ఎందుకు వాడు గుడ్డివాడే పుట్టాడు అంటే ప్రభు అంటాడు, దేవుని యొక్క మహిమ కనపడాలంటే, దేవుని యొక్క పనులు మన ద్వారా తెలియాలంటే ఇటువంటి వారు అక్కడ ఇక్కడ తారసపడతారట. ఏమండి, ఇంకా 1 పేతురు 2వ అధ్యాయంలో లేకపోతే యెషయా 53 అధ్యాయం ఎలా రాసి ఉంటుంది ఏమండి, ఆయనట మన పాపాల కోసం ఆయన సిలువ ఎక్కడట. ఏమండి, ఇటువంటి వారు ఉండక మానరు, ఉంటారు. అటువంటి వారు ఉన్నప్పుడు క్రైస్తవునిగా మన బాధ్యత ఏంటంటే, ఏమండి, 1 పేతురు 2వ అధ్యాయంలో యెషయా 53 అధ్యాయం ఆయన అంటాడు, మన కోసం ఆయన సిలువ ఎక్కాడట. ఏమండి, మీ పనుల్లో ఆయన కనపడాలి. ఏమండి, గుడ్డివాడు కనపడినప్పుడు మీ పనుల్లో ఆయన కనపడాలి. ఏమంటే మూగవాడు కనపడినప్పుడు మీ ఆత్మీయతలో ప్రభు కనపడాలి. ఏమంటే మన బాధ్యత మన ద్వారా దేవుని యొక్క శక్తి ఈ సృష్టిలో కనపడాలంటే అటువంటి వారి పట్ల మన వైఖరి కనపడాలి. క్రైస్తవం అంటే ఏమంటే, క్రైస్తవం అంటే ఇంట్లో కూర్చుకుని బైబిల్ చదువుకుని ప్రార్థన చేసి పడుకోవడమా? ఇటువంటి వారి పట్ల మన బాధ్యత, మన వైఖరి కనపడాలి. అది ఎలాగైనా కనపడాలి. అది మీ ధన రూపంలో అయినా కనపడాలి, మీ పని రూపంలో అయినా కనపడాలి, మీ ఏదైనా మీ బాధ్యత కనపడాలి. క్రైస్తవునిగా మన బాధ్యత సంఘాల్లోనే ఆగిపోకూడదు. ఇటువంటి వారు లోకంలో తారసపడతారు. కులాలకే మతాలకే మించి ఈ బాధ్యత మనకు కనపడాలి. అప్పుడే దేవుని యొక్క మహిమ మనలో కనపడుతుంది. మనుషులు ఏమండి, యాజకులుగా మనం ఎందుకున్నామంటేనట, యాజక సమూహంగా మనం అందరం ఎందుకున్నామంటేనట, పవిత్రమైన వాటిలోంచి అపవిత్రమైన వాటిని వేరు చేయడానికి ఉన్నమాట. ఏమండి, మన బాధ్యత మనకు అర్థం కావాలి. ఇటువంటి వారు కనపడినప్పుడు మీరు వారి కోసం ప్రయాసపడాలి.
ఏమండి, దేవుడట అందరిని ఒకే రకంగా ప్రేమిస్తాడట. దేవుడట అందరికీ ఒకే రకంగా ఉండాలని కోరుకుంటాడట. కానీ మనుషులు చేసిన తప్పుల వల్ల ఇటువంటి జరుగుతుంటాయి. మా ఫ్యామిలీలోనే ఎంతోమంది క్యాన్సర్తో చనిపోయారు, ఎంతోమంది హార్ట్ డిసీజ్తో చనిపోయారు. మరి దేవుడు అన్యాయం చేశాడంటే ఇంకంతే. కొన్ని కొన్ని డిసీజ్ హెరిడిటరీ, మనం ఏం చేయలేం దానికి. ఏమండి, ఈ లోకంలో ఉన్నప్పుడు కష్టాలు రాకమానవు, ఇబ్బందులు రాకమానవు. ఏమండి, ప్రకటన 21వ అధ్యాయంలో ఎలా ఉంటుంది? ఏమండి, ఆయనట కొత్త భూమిని కొత్త ఆకాశాన్ని సృష్టిస్తాడట. ఏమండి, తన పిల్లల కోసమట ఆయన కొత్త ఆకాశాన్ని సృష్టిస్తాడట, కొత్త భూమిని సృష్టిస్తాడట. ఏమండి, ఈ ఏడుపులు, ఈ బాధలు, ఈ వేదనలు ఇవన్నీ తాత్కాలికమట. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏమండి, లోకంలో కష్టాలు వచ్చిన తల్లిదండ్రులు పిల్లల్ని ఎప్పుడు వదలరు. ఆయన అంటున్నాడు మిమ్మల్ని తిరిగి రమ్మని కోరుకుంటున్నాడు. ఈ బాధల నుండి లేవనెత్తడానికి, ఈ కష్టాల నుంచి లేవనెత్తడానికి ఆయన మీకు ఎటర్నిటీ ఇస్తాడట. ఈ లోకంలో ఈ కష్టాలు, ఈ బాధలు శాశ్వతం కాదట. అటువంటి వారు కనపడినప్పుడు క్రైస్తవునిగా మీ వైఖరి కనపడాలి. అదే క్రైస్తవ్యం అంటే. ఖండాలు దాటడమే, మనుషుల కోసం ఖండాలు దాటడమే క్రైస్తవ్యం అంటే. మనుషుల కోసం అందహాలు దిగడమే క్రైస్తవ్యం అంటే. బిట్టు ఈ క్వశ్చన్ అడిగాడు, బిట్టుకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది విన్న మీ అందరికీ వందనాలు. ఆమేన్.